Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నా ప్రణామము. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాదపద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 43. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారు సాధన చేసుకునే సమయంలో నేల మాలిగ లోపల కూర్చొని దాని మీద ఒక చెక్క పలకను మూతగా పెట్టుకొని ధ్యానం చేసుకునేవారు. లోపల ఊపిరాడుతుందా, స్వామివారికి ఏ ఆపద కలగదు కదా కనుక్కుందామని శ్రీధర్రావు గారు ప్రభావతి గారులకు తోచిందన్నమాట. ఒకసారి వారు ఆశ్రమానికి వెళ్ళి ఆయనతో నేరుగా మాట్లాడి తెలుసుకుందామని అనుకున్నారు. ఈ విషయమే గూడుబండి సిద్ధం చేసుకొని ఉదయం 9 గంటలకల్లా ఆశ్రమానికి చేరుకున్నారు. ప్రహరీ ద్వారం తీసే ఉంది. దంపతులిద్దరూ లోపలికి అడుగు పెట్టేసరికి శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు బావి వద్ద నిలబడి సూర్యునికి నమస్కారం చేసుకుంటున్నారు. ఒక 2-3 నిమిషాల్లోనే వీళ్ళిద్దరినీ చూసి సంతోషంగా నవ్వుతూ ఇలా అన్నారు. అమ్మ, మీరిద్దరూ మనసులో తల్లడిల్లిపోతున్నారా? నాకు ఆ జగన్మాత ఆశీస్సులు ఉన్నంత వరకు ఏ ఆపద రాదు. మాలాంటి అవధూతలకు ఇటువంటి కఠోర సాధన అవసరం. దానిని మేము చేసి తీరాలి. మోక్షానికి దగ్గర మార్గాలు ఉండవు. మనసు ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. మీరిద్దరూ సందేహంతో ఇక్కడ దాకా వచ్చారు. ఆ సందేహాన్ని నివృత్తి చేస్తాను, నాతో రండి అని అన్నారు స్వామివారు. అత్యంత ఆశ్చర్యంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ప్రభావతి శ్రీధర్రావు గారు. తాము ఎందుకోసం వచ్చింది ముందుగానే చెప్పేశారు శ్రీ స్వామివారు. ఇక తమ ఇద్దరికీ మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదు. శ్రీ స్వామివారి వెనకాలే ప్రధాన గది వద్దకు వీరిద్దరూ కూడా వెళ్ళారు. శ్రీధర్రావు గారు, నేను ఈ కింద ఉన్న గది లోపలికి వెళ్ళి కూర్చుంటాను, మీరు పైన చెక్క పలకతో మూసివేసి ఒక ప్రక్కగా కూర్చోండి, ఆ తర్వాత మీకు అన్నీ అవగతం అవుతాయి, సరేనా అని స్వామివారు అన్నారు. అదేవిధంగా స్వామివారు లోపలికి దిగి పద్మాసనం వేసుకొని కూర్చున్నారు. శ్రీధర్రావు గారు ప్రక్కనే ఉన్న చెక్క పలకను ఆ నేల మాలిక పైన మూతగా పెట్టారు. ఆ గదిలోనే ఒక మూలనున్న చాప పరుచుకొని దాని మీద ప్రభావతి గారు శ్రీధర్రావు గారు ఇద్దరు ఆ చాప మీద కూర్చున్నారు.
సుమారు 15-20 నిమిషాల తర్వాత ఈ దంపతులిద్దరికీ ఏదో మైకంలాగా వచ్చేసింది. తమకు తెలియకుండానే వాళ్ళు నిద్రలో జారిపోయారు. అంటే ఉదయం 9 గంటలకే నిద్రలోకి జారిపోయారు. ఆ గదిలోనే చాప మీద వాళ్ళు అలా వాలిపోయారు అనమాట. గంట 2 గంటలు ఇలా కాలం గడిచిపోతుంది. ఉదయం 9, 9:30 గంటల ప్రాంతంలో గదిలోకి వెళ్ళిన ఆ దంపతులకు మెలకు వచ్చేసరికి సమయం చూసుకుంటే సాయంత్రం 4 దాటుతుంది. ఒక్కసారిగా ఇద్దరికి గుండె గుబిలమంది. దాదాపు 7 గంటల పాటు తాము దిక్కు తెలియనంతగా నిద్రపోయారు. తమ ఒళ్ళు తమకు తెలియదు. క్రింద నేలమాళిగలో కూర్చున్న స్వామివారు ఎలా ఉన్నారో ఏమిటో అనుకుంటూ గబగబా లేచి చాప చుట్టి పక్కన పెట్టి నేలమాళిగ పైన మూత పెట్టిన చెక్క పలకను తొలగించి స్వామి స్వామి అంటూ శ్రీధర్రావు గారు, నాయనా నాయనా అంటూ ప్రభావతి అమ్మగారు పిలిచారు ఆతృతగా. అప్పుడు స్వామివారు అరవద్దు అన్నట్టు చేతితో సైగ చేశారు. స్వామివారు లేచి నిలబడ్డారు. తన 2 చేతులు ఆసరాగా పెట్టుకొని ఆ గోతి లాంటి గది నుంచి ఒక్క ఉదుట బయటకు వచ్చారు. శ్రీ స్వామివారిని చూసిన తర్వాత కానీ వీళ్ళిద్దరికీ ఆతృత తగ్గలేదు. కానీ చిత్రం ఏమిటంటే కనీసం గాలి కూడా చొరబడిన ఆ చిన్న గోతి లాంటి గదిలో దాదాపు 7 గంటల పైగా ధ్యానం, 7 గంటలకు పైగా ధ్యానంలో ఉన్న శ్రీ స్వామివారి శరీరం పైన ఒక్క చెమట బిందువు కూడా లేదు. ఉదయం ఎంత స్వచ్ఛంగా ఉన్నారో ఇప్పుడు అంతే స్వచ్ఛతతో చిరునవ్వుతో ఉన్నారు. ఆ ముఖంలో దేదీప్యమైన కాంతి కనబడుతుంది. అప్రయత్నంగా దంపతులిద్దరూ వారికి చేతులు జోడించి నమస్కరించారు. శ్రీ స్వామివారు చప్పున నమస్కరించవద్దన్నట్టు వీరిని వారించి, అమ్మ మీ ఇద్దరి సందేహం తీరిపోయిందా? ఇది సాధనలో ఒక భాగం అమ్మ. అవధూత సాంప్రదాయంలో ఇటువంటి తీవ్ర సాధన కూడా ఒక భాగం. ఈ సాధన సక్రమంగా చేస్తేనే అనిమాది సిద్ధులు వశమవుతాయి. కానీ వాటిని సక్రమంగా సమాజ హితానికి వాడుకోవాలి. అనిమాది సిద్ధులను సమాజ హితానికి సక్రమంగా వాడుకోవాలి. అప్పుడే ఈ సాధనకు ఫలితం. స్వార్థానికి ఉపయోగిస్తే తాత్కాలిక భోగాలు లభించి చివరకు పతనము అవుతారు. షిరిడిలోని సాయిబాబా, అరుణాచలంలో శ్రీరమణులు ఉత్తమ సాధకులకు అత్యుత్తమ ఉదాహరణలు. వారు తమను తాము తరింపచేసుకొని తమతో పాటు ఈ సమాజానికి మార్గదర్శనం చేశారు. ప్రస్తుతం శ్రీ పరమాచార్య వారు కూడా వారి పందాలోనే వారు జాతిని ఉద్ధరిస్తున్నారు. శ్రీ స్వామివారు మాటలు చెప్పే నాటికి 1974వ ప్రాంతం అన్నమాట. మన ఆంధ్ర ప్రాంతంలో అప్పుడు కొంతమందికి మాత్రమే షిరిడీలో ప్రకటమైన శ్రీ సాయిబాబా గురించి అవగాహన ఉంది. నేటిలాగా విపరీతమైన ప్రాచుర్యం అప్పుడు లేదు. అలాగే రమణ మహర్షి గురించి కూడా తెలిసింది తక్కువే. వీరిద్దరినీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు ఉదాహరణలుగా పేర్కొన్నారనమాట. అంటే అవధూతలకి వాళ్ళకి కుల మత జాతి విభేదాలు ఏవి ఉండవు కదా, అందుకని వారికి అందరూ ఒకటే.
శ్రీధర్రావు గారు తపస్సులో అనేక శ్రీ స్వామివారు తర్వాత ఇలా అన్నారు, శ్రీధర్రావు గారు తపస్సులో అనేక మార్గాలు ఉన్నాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క పంద. మీరు నా గురించి ఏ విషయంలోనూ చింతపడవద్దు, అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. అమ్మ, ఏ నిమిషంలో మీకు సందేహం వచ్చినా నిరభ్యంతరంగా నా వద్దకు రండి, ఇప్పటికే కాలాతీతమైంది, వెళ్ళి రండి అని అన్నారు స్వామివారు. శ్రీధర్రావు గారు ప్రభావతి గారు శ్రీ స్వామివారి వద్ద సెలవు తీసుకుని బయట ఉన్న తమ బండి వద్దకు వచ్చారు. చిత్రం, అప్పటికి కూడా బండి తోలే మనిషి ఇంకా నిద్రలోనే ఉన్నాడు. ఎద్దులు కూడా జోగుతున్నాయి. వీళ్ళు లేపేదాకా ఆ పనివాడు కూడా లేవలేదు. మొద్దు నిద్ర పట్టింది స్వామి అంటున్నాడు. ఎప్పుడూ ఎరగని ఇంత నిద్ర, ఎద్దులకు నీళ్లు కూడా పెట్టలేదు అని అన్నాడు అతను. ఎద్దులను అదిలించి బండి సిద్ధం చేశాడు. దంపతులిద్దరూ శ్రీ స్వామివారు తమ కోసం చూపిన ఈ చిత్కళను తలుచుకొని మనసులోనే స్వామివారికి నమస్కరించి ఇంటికి బయలుదేరారు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి సాధన నిరంతరంగా నిరాటంకంగా సాగిపోతుంది. మోక్ష సాధనే ధ్యేయంగా చేస్తున్న కఠోర తపస్సు క్రమంగా ముగింపుకు వస్తుందని స్వామివారికి అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. కఠోర తపస్సు క్రమంగా ముగింపుకు వస్తుందని స్వామివారికి అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. శ్రీ స్వామివారి తీసుకుంటున్న మిత ఆహారం కూడా ఇంకా తగ్గించుకొని మరీ అల్ప పరిమాణంలో, చాలా తక్కువ పరిమాణంలో స్వీకరించసాగారు. దేహం కూడా శుష్కించిపోతుంది. ఒకరోజు శ్రీధర్రావు ప్రభావతి గారు శ్రీ స్వామివారిని కలవడానికి ఆశ్రమానికి వెళ్ళారు. శ్రీ స్వామివారు వారితో తమ తపస్సు గురించి కొన్ని విషయాలు మాట్లాడి ఇలా అన్నారు. పులి చర్మం మీద కూర్చొని తపస్సులోని చివరి సాధన చేస్తే ఫలితం విశేషంగా ఉంటుంది. అది ముక్తికి చివరి మెట్టు. వ్యాఘ్ర చర్మం ధరించే పరమశివుడు నిరంతర విరాగిగా ఉండడంలోని పరమ రహస్యం అదే అని అన్నారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు. ప్రభావతి గారి మనసులో ఈ మాటలు బాగా నాటుకుని పోయాయి. ఎలాగైనా పులి చర్మం సంపాదించి శ్రీ స్వామివారికి అందజేయాలి. శ్రీ స్వామివారి తపస్సుకు తమ వంతు సహాయం చేశానన్న తృప్తి ఉండాలని ఆవిడ బలంగా కోరుకుంటున్నారు. ఆ మరుసటి రోజు కందుకూరు మహిళా మండలి అధ్యక్షురాలు, అంటే ఆమె ఈ ప్రభావతి గారికి బాబాయ్ గారి కూతురే, మహిళా మండలిలో సాహిత్య ఉపన్యాసం చేయమని ప్రభావతి గారిని ఆహ్వానించారు. ప్రభావతి గారు ఒప్పుకొని శ్రీధర్రావు గారితో సహా కందుకూరు చేరారు. బంధువులే కాక వాళ్ళు బంధువులు కాబట్టి, వాళ్ళు బాబాయ్ కూతురే కాబట్టి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ప్రభావతి గారు వారింట్లో అడుగు పెట్టేసరికి ఇంటి హాల్లో గోడకు ఒక పులి చర్మం తగిలించి ఉంది. బాబాయ్ గారి పెద్ద కుమారుడు ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. అతను కూడా వచ్చి ఉన్నాడు ఆ రోజు. అందరూ భోజనానికి కూర్చున్నారు. కానీ ప్రభావతి గారి మనసంతా ఎదురుగా గోడకు తగిలి ఉంచిన పులి చర్మం మీదే ఉంది. తాను నోరు తెరిచి అడిగితే వీళ్ళు కాదని అనరు కాబట్టి అడిగి ఆ పులి చర్మం తీసుకొని శ్రీ స్వామివారికి అందజేయాలని ఆమె గట్టిగా నిర్ణయించుకున్నారు. ప్రభావతి గారి మనసులో ఆలోచనను శ్రీధర్రావు గారు పసిగట్టారు. ప్రభావతి గారి మనసులో భావాలను ఆయన చదవగలరు కదా. లో గొంతుకుతో ఇలా అన్నారు శ్రీధర్రావు గారు, ప్రభావతి, నువ్వు ఆ పులి చర్మాన్ని ఇమ్మని అడగకు, పద్ధతి కాదు. వాళ్ళు ముచ్చటపడి దాన్ని అలా ఉంచుకున్నారు. నువ్వు పడకు అని అన్నారు. ప్రభావతి గారు చివ్వును చూస్తూ, ఇదేమన్నా నా కోసమా? స్వామివారి తపస్సు కోసం కదా, వాళ్లకు కూడా పుణ్యం వస్తుంది, మీరు ఊరుకోండి, అన్నిటికీ అడ్డం పడకుండా అన్నారు ఆమె. వద్దు ప్రభావతి, నా మాట విను, ఇలా అడగడం తప్పని నీకు తెలుసు అని అన్నారు శ్రీధర్రావు గారు. ఆ క్షణంలో సరే అన్నట్లు తల ఊపి ప్రభావతి గారు మరికొద్దిసేపటికి భోజనాలు తినడం పూర్తయిన మరుక్షణం ఇలా అన్నారు. బాబాయ్, పిన్నమ్మ, తమ్ముడు, చెల్లై అంటూ పేరు పేరున అందరినీ పిలిచి అందరూ ప్రభావతి గారి దగ్గరకు పిలిచారు. అందరినీ బాబాయ్, పిన్నమ్మ, తమ్ముడు, చెల్లై అని వారందరూ ప్రభావతి గారి దగ్గరకు వచ్చారు. శ్రీధర్రావు గారు వారిస్తున్నా వినకుండా ఇలా అన్నారు, నాకు ఆ పులి చర్మం కావాలి అన్నారు. వింటున్న వాళ్ళు ఒక్క క్షణం నిర్ఘాంతపోయారు. వారి తమ్ముడు ఇలా అన్నారు, అక్కయ్య, ఇది నాకు బహుమానంగా ఒక ఆప్తుడు ఇచ్చాడు, వాళ్ళ జ్ఞాపకార్థం ఇక్కడ ఉంచుకున్నాను, పైగా నాకు అదంటే ఇష్టం కూడానే అని అన్నాడు నెమ్మదిగా. అప్పుడు ప్రభావతి గారు ఇలా అన్నారు, ఏం పర్లేదు తమ్ముడు, ఒక మహానుభావుడు తపస్సుకు మీరు సహకరిస్తున్నారని తెలుసుకోండి, ఎంత పుణ్యమో మీకు తెలియక ఇలా అంటున్నారు అంటూ, నేను మామూలుగా ఇటువంటి సాహిత్య సభలకు రాను, అదే గొప్ప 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 రచయితలు కవులు వస్తే వారికి సన్మాన సత్కారాలు చేయాలి, నేను అలా కాదే, నాకు భగవంతుడు వాక్కు ఇస్తేనే మాట్లాడతాను సభల్లో, నేను షరతులేవి పెట్టను, అటువంటిది ఈ రోజు నేను అడుగుతున్నానని మీరు భావించినా పర్వాలేదు, నాకు ఈ పులి చర్మం కావాలి అంతే అని గబగబా అక్కడున్న కుర్చీ లాక్కొని దాని మీదకెక్కి గోడకు తగిలించి ఉన్న పులి చర్మాన్ని మెల్లిగా మేకల నుంచి ఊడదీయడం మొదలుపెట్టారు ఆమె. ఈ పరిణామానికి బిత్తరపోయిన ఆ తమ్ముడు కాస్త తానే ఆ పులి చర్మాన్ని ఊడదీసి ప్రభావతి గారికి ఇచ్చేశాడు. వాళ్ళ కళ్ళల్లో కనబడ్డ నిరాశ ప్రభావతి గారు చూసి కూడా చూడనట్లే నటించి ఆ పులి చర్మాన్ని చుట్ట చుట్టుకొని పట్టుకున్నారు. శ్రీధర్రావు గారి వైపు చూసే సాహసం ఆవిడ చేయలేదు. ఎందుకంటే ఆయన చూపుల్లో కోపాగ్నికి ఆమె భస్మం అవుతానని భయం ఆమెకు. ఇంకా ఇంట్లో ఎవరు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటకు వచ్చేసి రిక్షా ఎక్కి బస్టాండ్కు వచ్చేశారు. దారి పొడుగునా శ్రీధర్రావు గారు చీవాట్లు పెడుతున్నా లెక్క చేయలేదు ఆమె. ఆ పులి చర్మం తీసుకుని మొగలిచెర్ల చేరారు ఆ దంపతులు. Omnarayana Aadinarayana.